రాజకీయ నాయకులకు అధికారమే పరమావధి సార్. కొంతమంది నాయకులు ప్రతిపక్షంలో ఉండడానికి ఇష్టపడరు, పదవి లేకపోతే కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. వాటెవర్, ఈ కాంగ్రెస్ పార్టీ గూటికి చాలామంది BRS నాయకులు వెళ్ళిపోతారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. అదే నిజమవుతుంది సార్. ఒక్కొక్కరు వెళుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ జడ్పీ సారథులు వెళుతూ ఉన్నారు, కౌన్సిలర్లు కొంతమంది వెళుతూ ఉన్నారు, కార్పొరేటర్లు వెళుతూ ఉన్నారు, ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. సో KCR కి అత్యంత సన్నిహితంగా ఉన్న బొంతు రామ్మోహన్ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరబోతూ ఉన్నారు సార్. అంటే ఏ రకంగా చూడాలి దీన్ని? అంటే Congress party operation Akarsh start చేసింది అనుకోవాలా, లేకపోతే వీళ్ళు ఇక్కడ ఉండలేక ఇబ్బందిగా ఉండి అటువైపు వెళ్ళిపోతూ ఉన్నారా పదవుల కోసం?
ఇబ్బంది ఏముందంటే ఇది అలా దేశమంతటా జరిగే పరిణామం ఇది.
సార్,
అధికార పార్టీ వైపు ప్రతిపక్షాల నుంచి వెళ్తూ ఉంటారు. ఇది తెలంగాణలో ఇప్పుడే మొదలు కాలే. రెండు వేల పద్నాలుగు తర్వాత ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు BRS లో చేరలేదా?
బట్
సో అప్పుడు వాళ్ళ సీజన్ నడిచింది, ఇప్పుడు వీళ్ళ సీజన్ నడుస్తుంది.
కానీ ఇంకా రెండు నెలలు
సో రెండేళ్లకు రెండు రోజులకి ఏం తేడా ఉండదు. ఎన్నికల ముందు కూడా జరిగింది కదా, ఎన్నికల తర్వాతే జరగదు.
సార్
రెండు నెలలు, ఆరు నెలలు, ఏడాది అని టైం ఉండదు కదా.
సార్
సో ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి, లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత స్థానిక ఎన్నికలు ఉన్నాయి.
సార్
ఎన్నికలు అవసరమే, పా ఎన్నికలప్పుడే పార్టీలకు అవసరాలు ఉంటాయి. పార్టీలకు అవసరాలు ఉన్నప్పుడే నేతలు ఉపయోగించుకోగలరు. సో అన్నీ అయిపోయినాక నువ్వు తాపీగా రెండేళ్ల తర్వాత వస్తా అంటే అప్పుడు ఏం అవసరం ఉంటుంది? సో మ్యాచ్ ఉన్నప్పుడే ప్లేయర్లు అవసరం ఉంటుంది తప్ప నేను ఐపీఎల్ ఆక్షన్లలో పాల్గొన్న తర్వాత వస్తా అంటే ఎవడో ఒక యాక్సెప్ట్ చేస్తారు. ఐపీఎల్ మ్యాచ్ సీజన్లో ఆక్షన్లు ఉంటాయి, ఆక్షన్లు అప్పుడే ప్లేయర్లకు మంచి డిమాండ్ ఉంటుంది. సో ఆక్షన్ అయిపోయినాక ప్లేయర్లకు ఏం డిమాండ్ ఉంటుంది? సో అందువల్ల ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అవసరం, కాంగ్రెస్ పార్టీకి అవసరం. ఇప్పుడు ఉదాహరణకు వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ మీకు చేవెళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అవుతుందని కూడా అంటున్నారు. ఎందుకంటే ఎన్నికల సమయంలో బలమైన అభ్యర్థుల కొరకు, బలమైన మద్దతు కొరకు రాజకీయ పార్టీలు తండ్లాట మొదలు పెడతాయి. ఆ క్రమంలోనే నా ఉంటారు. ఇప్పుడు మేడారం జాతర వస్తేనే బెల్లానికి డిమాండ్ కదా. సో మేడారం ఎందుకంటే బంగారం అని చెప్పి దేవ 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 దేవతలు కనిపిస్తూ ఉంటారు. సో జాతర అప్పుడే డిమాండ్ ఉండదు తప్ప నువ్వు పట్టప్పుడు డిమాండ్ ఉండదు కదా. సో అందువల్ల ఇప్పుడు ఎన్నికల జాతర ఇది. ఎన్నికల జాతర పార్లమెంట్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు, రెండు ఎన్నికలు అయిపోతే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలకు ఎన్నికలే ఉండవు. సో అది ఎన్ని ఎన్నికల జాతర సమయంలో ఏమైనా వ్యాపారం చేస్తే గిరాకు ఉంటే తప్ప జాతర అయిపోయినాక ఏం గిరాకు ఉంటుంది? అందువల్ల ఇప్పుడు ఎన్నికల జాతర సమయంలో కనుక మన రాజకీయ నాయకులు తమకున్న పదవుల అవకాశాలని మా ఆలోచిస్తూ ఉంటారు. అసంతృప్తులు ఉంటాయి, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని అసంతృప్తో, రకరకాల అసంతృప్తులు ఉంటాయి, ఆశలు ఉంటాయి. పార్టీలు అలాగే తయారయ్యాయి, నాయకులు అలాగే తయారయ్యారు, ఓటర్లు కూడా అలాగే తయారయ్యారు. ఇప్పుడు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి మారితే ఓట్లు ఎత్తలేరా, మళ్ళీ గెలిపిస్తున్నారు. ఆ ఒక పార్టీ తరఫున గెలిచి ఇంకో పార్టీలో చేరి మళ్ళీ వెంటనే ఉప ఎన్నికలకు పోతే మళ్ళీ ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి కావచ్చు. రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరితే ఓడించారు, మళ్ళీ ఆయన కాంగ్రెస్లోకి వచ్చాడు, గెలిపించలేదా? సో అందువల్ల రాజకీయ పార్టీలు పార్టీలు ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్నాయి, నేతలు ఫిరాయిస్తున్నారు, ప్రజలు తిరస్కరించడం లేదు. ఈ ఏంటి మనలాంటి వాళ్ళం కూర్చొని ముచ్చట పెట్టుకోవడానికి పనికొస్తుంది. అందువల్ల ఈ ఫిరాయింపులకు ఈ పార్టీ ఆ పార్టీ అనేది అతీతం కాదు. ఎన్నికల్లో గెలవడమే ప్రాతిపదిక ముందు. ఇవేవి విలువలు సిద్ధాంతాలు అని నిన్న రాక విమర్శిస్తారు, మళ్ళీ తెల్లారే మళ్ళీ ఇంకో పార్టీకి అనుకూలంగా ఉంటారు. అసలు అధికార ప్రతినిధులే మారడం లేదా? మన టీవీ ఛానల్లో నిన్నటిదాకా ఒక పార్టీ అధికార ప్రతినిధిగా పాల్గొని మళ్ళీ కొన్ని రోజులకు ఇంకో పార్టీ అధికార ప్రతినిధిగా, మళ్ళీ ఆ తర్వాత ఇంకో పార్టీ ప్రతినిధిగా వచ్చి మాట్లాడడం లేదా? ఆ పాత వీడియోలు ప్లే చేస్తే పిచ్చెక్కిపోతుంది నాకు. సో అందువల్ల ఇలా ఎన్నిసార్లు ఎంతమంది విమర్శించలేదు. సో బీ బీజేపీ నాయకుడిగా ఉన్నప్పుడు KCR విమర్శిస్తారు, బీజేపీ నాయకుడిగా కే మళ్ళీ BRS లో చేరి మళ్ళీ KCR సమర్థిస్తారు, మళ్ళీ ఇంకో పార్టీలో చేరి విమర్శిస్తుంటారు. సో రాజకీయ నాయకులు పార్టీలు మారుతున్నారు, ప్రతినిధులు ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు. అందువల్ల ప్రజలు తిరస్కరించినంతకాలం ఈ పనికిమాలిన రాజకీయం నడుస్తూనే ఉంటుంది.